హలో హాయ్ అండి. నేను మా పిల్లలు కలిసి జూ పార్క్ వెళ్ళాము. సండే కదా అని, ఎట్లాగో సండే ఉంది, ఇప్పటివరకు ఎప్పుడూ నేను చూడలేదు, మా పిల్లలకి చూపించినట్టు ఉంటుంది, నేను చూసినట్టు ఉంటుంది అని పిల్లల్ని తీసుకొని జూ పార్క్ వెళ్ళానండి. అక్కడ టికెట్ కోసం వెళ్తున్నాం నేను మా బాబు. పెద్దవాళ్ళకైతే 100 రూపీస్ టికెట్ అండి, పిల్లలకైతే 50 రూపీస్ అండి. టికెట్ తీసుకున్నాం. తీసుకొని అదంతా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అక్కడ ఏంటి అంటే మనకి సైన్ బోర్డ్స్ ఉంటాయి కదా, ఎటు వెళ్తే ఏముంటుంది అని చెప్పేసి, అది రూట్ మ్యాప్ లాగా అక్కడ పెట్టారు. అందరూ చూస్తున్నారు. సరేలే ఒకసారి చూపిద్దాం అన్నట్టుగా చూపించాను. మేము చూసాము ఎటు వెళ్తే ఏముంటుంది అని చెప్పేసి. ఇటు ముందుగా వెళ్తే ఏం లేదు, ఖాళీ నార్మల్గా పార్క్ ఉంది. అందరూ కూర్చొని ఫుడ్ అట్లా తింటున్నారు. మాకు తెలియదు ఫుడ్ తీసుకెళ్ళొచ్చు అన్న విషయం తెలియదండి. అట్లా అని చెప్పేసి మేము ఫుడ్ తీసుకెళ్ళలేదు, అలౌ చేస్తారో చెయ్యరో అని. వెళ్ళగానే ఫస్ట్ బాతులు కనిపించాయండి, డక్స్. అవి చూసుకుంటూ మా పిల్లలు అవి కూడా చూడరు కదా, హైదరాబాద్లో ఉంటే పిల్లలకి చూడ్డానికి చాలా తక్కువ. ఊర్లలో ఉంటే మాత్రం కంపల్సరీ అందరూ అన్నీ చూస్తారు. ఇక్కడ తాబేలు టాటాయిస్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి అసలు. దాంట్లోనే టాటాయిస్లోనే రకరకాల టాటాయిస్లు ఉన్నాయి. నేను ఫస్ట్ టైం చూసాను. ఆ టాటాయిస్ మధ్యలో మంకీ ఉంది. అది ఈ కోతుల్లోనే రకరకాల మంకీస్ అండి ఇవి. అదే చూస్తున్నా. టాటాయిస్ చూడు ఎండ కోసం బయట వాటర్లోంచి బయటకు వచ్చింది. ఇంకా సరేలే కదా అని చెప్పేసి కొంచెం ముందుకెళ్ళాము. ఇది మంకీలోనే ఇంకో రకమైన మంకీలోనే ఇదొక రకమైన మంకీ అండి. అట్లా ముందుకు వెళ్తుంటే మంకీసే చాలా పెట్టారు అసలు, ఏంటో నాకు అర్థం కాలేదు. మంకీలోనే రకరకాల మంకీస్ ఉన్నాయి. అవి చూసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నాం. కాకపోతే ఇది చాలా పెద్దగా ఉంది మంకీ. ఎట్లా అంటే అసలు దాని హెయిర్ కూడా ఇంత ఇంత పొడుగ్గుంది. చిన్న మంకీస్, మరి మంకీస్ అవి ఏంటో నాకు అర్థం అవ్వలేదు. దాంట్లోనే రకరకాల వెరైటీస్ అన్నమాట. అట్లా చూసుకుంటూ వెళ్తూనే ఉన్నాం. కానీ అదేంటో మరి ఇది మేము అసలు ఫస్ట్ చూడగానే పిల్లి అనుకున్నాం, పిల్లిని కూడా పెట్టారా అని అనుకున్నాం. తర్వాత చూస్తే అది పిల్లి అంటే చిరుత పులి అంటారు కదా, దాంట్లోనే రకరకాల చిరుత అంటే చిరుత పులులు అన్నమాట. ఇక్కడనేమో అదేమంటారు పులి వస్తుందండి, అదే లాయన్, లాయన్ కాదు సారీ పులే. అయితే బెంగాల్ టైగర్ అంటారు కదా, దాంట్లోనే ఇది వైట్ కలర్ ఉంది. మేము తర్వాత చూసాము వేరే అది పులి కూడా చూసాము, లయన్. తర్వాత చూసినప్పుడు అది ఇంకో కలర్ ఉంది, ఇది వైట్ కలర్ ఉంది. వీటిలలోనే కలర్స్ కలర్స్ ఉన్నాయి. చాలా దగ్గర నుంచి చూసామండి. వాటికి ఏదో ట్రైనింగ్ ఇచ్చినట్టు అవి రౌండ్గా తిరుగుతూనే ఉన్నాయి.
ఇవి ఫస్ట్ చూస్తే నేను కుక్కలు అనుకున్నానండి. కాదు, అవి కుక్కలు పెట్టారేంటి లోపల అనుకున్నా. కాకపోతే అవి నక్కలండి. నక్కలు ఉన్నాయి, చాలా ఉన్నాయి అందులో. కాకపోతే బయటికి రావట్లేదు. ఇది మనకు మళ్ళీ వస్తుంది చూడండి, వైట్ కలర్ది పులి. ఇంకొకటి అక్కడ పైన పడుకుంది, మంచిగా నిద్రపోతుంది. ఇదేమో బెంగాల్ టైగర్. ఇదొక కలర్లో ఉంది. ఇంతకుముందు మనం చూసిందేమో వైట్ కలర్ ఉన్నాయి కదా, ఇదేమో మనకి లైట్ బ్రౌన్ టైప్ ఉంది. బెంగాల్ టైగర్ అంటారు కదా, అక్కడ రాసుంది బెంగాల్ టైగర్ అని రాసుంది. అయితే అది చూడండి మంచిగా సేమ్ ఇది కూడా ఏదో ట్రైనింగ్ ఇచ్చినట్టే రౌండ్గా తిరుగుతూనే ఉంది. మేము ఎంతసేపు చూస్తూ ఉన్నామో అంతసేపు రౌండ్గా తిరుగుతూనే ఉంది.
అమృత ఆనందంతో ఒక చేతిని పైకి ఎత్తిన వ్యక్తి నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా గుర్తించబడింది.
ముందు నుంచే దగ్గర నుంచి చూసాము మేము, చాలా దగ్గర నుంచి చూసాము. ఇంకా అది బెంగాల్ టైగర్, అది తిరుగుతూనే ఉంది రౌండ్గా, దానికి ఏదో ట్రైనింగ్ ఇచ్చినట్టు రౌండ్గా రౌండ్స్ తిరుగుతూ ఉంది. అది వాకింగ్ చేసినట్టు రౌండ్. ఇక్కడ మా పాప ముందుకు వెళ్తూ ఉంది, సరేలే వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నా. అక్కడ ఏమో ఉందని చెప్పేసి చూపిస్తుంది, మంకీ ఉంది అక్కడ అని చూపించింది. సరేలే అని చెప్పి ఇట్లా చూస్తే అక్కడ మంకీ లేదు ఏం లేదు, అట్లా ఉంది అని చెప్పి చూపించి నవ్వుతూ ఉంది. మా బాబు ముందు వెళ్తున్నాడు. ఇక్కడ చూస్తే రకరకాల మనకి జింకలండి, దాంట్లోనే వెరైటీస్ చాలా జింకలు ఉన్నాయి. చాలా అంటే చాలా జింకలు ఉన్నాయి. కాకపోతే అవి దూరంగా ఉన్నాయి అన్నమాట. ఇవి మనకి ఏమంటారో వీటిని, ఉడతలా మరి ఏంటో తెలీదు. అక్కడ బోర్డు ఉంది కానీ అప్పుడు వెళ్ళినప్పుడే గుర్తుంది, ఇప్పుడు మర్చిపోయినా. సరే అని చెప్పేసి ముందుకు వెళ్తున్నాం. కానీ చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ ఇటు వెళ్తే ఏమున్నాయి, అటు సైడ్ వెళ్తే ఏమున్నాయి అని చెప్పి సైన్ బోర్డ్స్ ఉన్నాయి. ఆ సైన్ బోర్డ్స్ చూసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూస్తే నక్క, ఇవి కూడా నక్కలే. నక్కల్లో డిఫరెంట్, వాటికి వీటికి లైన్స్ ఉన్నాయి చూడండి, లైన్స్ లైన్స్ ఉన్నాయి. మన జిరాఫీ లైన్స్ ఉన్నట్టు లైన్స్ ఉన్నాయి. ముందుకెళ్తూనే ఉన్నాం. అక్కడ ముందర వెళ్ళిన తర్వాత మనకి ఇది ఏమంటారు, వాటర్లో ఉంటుంది కదండి, ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ, చాలా ఫిషెస్ ఉన్నాయి. అవి కనిపించట్లేదు కానీ లోపల చాలా ఫిషెస్ ఉన్నాయి. దానికి సంబంధించిన వాటర్ గ్రీన్ గ్రీన్ ఉన్నాయి కదా, అది నాచు తింటా ఉన్నాయి. నాచు తినుకుంటూ మా పిల్లలు ఆ ఫిష్లను చూసి కూడా ఏదో విచిత్రంగా చూసుడు వాటిని. ఏంటి అంటే వాటికి మీసాల్లాగా ఉన్నాయి ఇంత ఇంత పొడుగ్గా. అక్కడ ముందర వెళ్తే లాయన్ ఉందని చెప్పేసి చెప్పారు, కానీ అది చాలా లోపలికి ఉంది లాయన్, అది తీయడానికి అవ్వలేదు. ఇవి చిన్న చిరుత పులి అండి, చిన్న చిరుత.
వాటికి ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారో ఏంటో మరి నాకు అర్థం అవ్వలేదు. అవి రౌండ్ వేస్తూ ఉన్నాయి, అటు ఇటు అటు ఇటు రౌండ్గా తిరుగుతూనే ఉంది అది. మేము ఎంతసేపు చాలాసేపు చూసాం అది, ఎందుకంటే దగ్గర నుంచి కనిపిస్తుంది కదా అని చెప్పేసి చూస్తూనే ఉన్నాం. అది కరెక్ట్గా ఏదో ట్రైనింగ్ ఇచ్చినట్టే అటు ఇటు అటు ఇటు వాక్ చేస్తూనే ఉంది. ఒక సెకండ్ కూడా ఆగట్లేదు అది, అట్లా తిరుగుతూనే ఉంది. వచ్చేవాళ్ళు అంటే దగ్గర నుంచి చాలా దగ్గర నుంచి కనిపించింది అది మాకు. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని చూస్తూ ఉన్నాము. హిప్పోపోటమస్ అంటారు కదా, అది అక్కడ ఉంది. చిన్న క్లిప్ తీసామంతే. ఇది రైనోస్ అంటారు కదా, అది అమ్మో చాలా పెద్దగా ఉంది ఇది. రైనోస్ చాలా దగ్గర నుంచి చూసాము. వీడియో నుంచి అట్లా కనిపిస్తుంది కానీ చాలా పెద్దదండి అసలు. దాన్ని చూసి ఫస్ట్ భయం వేసింది, అంత పెద్దగా ఉంది. నేను లయన్ని చూస్తే కూడా భయపడలేదు, దీన్ని చూస్తే భయం వేసింది. ఎందుకంటే చాలా అంటే చాలా పెద్దగా ఉంది అది. అక్కడ చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కానీ అది భయంకరంగా ఉంది. అది మనం కొన్ని కొన్ని సినిమాలలో డైనోసార్ని చూస్తే ఎట్లుంటుందో అట్లా అనిపించింది నాకు దాన్ని చూసినప్పుడు. అది అటు ఇటు అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంది. అది కూడా ఏదో వీటికన్నిటికీ ఏదో ట్రైనింగ్ ఇచ్చినట్టే తిరుగుతూ ఉన్నాయి అవి, అటు ఇటు అటు ఇటు. మళ్ళీ లోపల తిరగట్లేదు, మనుషులకు కనిపించేటట్టే బయట సైడే, బయట సైడ్ నుంచి అవుట్ లైనింగ్ నుంచి అవి తిరుగుతూ ఉన్నాయి. అది చూసి మా పిల్లలు అమ్మో ఎంత పెద్దగా ఉంది ఎంత పెద్దగా ఉంది అని చెప్పేసి ఒకటే అల్లరి దానికోసం. అట్లా ఉంది. ఫస్ట్ టైం నేను దీన్ని చూడటం, జూకి వెళ్ళడమే ఫస్ట్ టైం.